బాలబాలికలు క్రీడల్లో శిక్షణ పొందడం వల్ల వారి యొక్క మానసిక స్థితి మెరుగుపడుతుందని ఏలూరు శాసనసభ్యులు బడేటి చంటి అన్నారు. నగరంలోనే ఇండోర్ స్టేడియంలో ఈ రోజు ఉదయం A P state weight lifting championship పోటీలను ఏలూరు శాసనసభ్యులు చంటి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అండర్ ఫోర్టీన్ బాలికల విభాగంలో వెయిట్ లిఫ్టింగ్ పోటీలు ఏలూరు నగరంలో నిర్వహించడం అభినందనీయమన్నారు. వీరందరికీ తగిన వసతి సౌకర్యాలు ఏర్పాటు చేశామన్నారు. అదేవిధంగా A P weight lifting association coach Deenshababu మాట్లాడుతూ గతంలో పోటీలను గుంటూరులో నిర్వహించామని, ప్రస్తుతం ఏలూరులో నిర్వహిస్తున్నామని తెలిపారు.
పోటీని కొత్తగా ఈ సంవత్సరం నుంచి చేస్తాం జరిగింది. దీంట్లో బాగా దీంట్లో బాగా ప్రావీణ్యం సాధించిన పాల్గొన్న వాళ్ళందరూ కూడా పదిహేడు ఛాంపియన్షిప్ రన్ కొట్టడానికి అవకాశం ఉంది. జాతీయ స్థాయిలో పదిహేడులో జరుగుతుంది కనుక దాంట్లో భాగంగానే దీన్ని ఎంకరేజ్ చేస్తాం. పదమూడు జిల్లాల తరఫున చేస్తున్నాం. వాటి నుంచి కూడా మొత్తం దగ్గర దగ్గర యాభై మంది క్రీడాకారులు వస్తడం జరిగింది. ఆ ఓన్లీ అమ్మాయిలు, ఓన్లీ గర్ల్స్ వాళ్ళు. మరి వీళ్ళందరూ కూడా ప్రతిభ కూడా.
ముందుగా మా పేరెంట్స్, స్టూడెంట్స్, అలాగే పాత్రికేయ మిత్రులందరికీ నమస్కారం. Good morning everybody. ఈరోజు అండర్ ఫోర్టీన్తో ఇరవై ఏళ్ళు వచ్చేటప్పటికి ఆ స్టూడెంట్ ఏదో క్రీడలు ఈవెంట్ కూడా పిల్లలు.
స్నేహితుడు తిరుపతి గారికి అందరికీ నమస్కారాలు తెలియపరుస్తూ, ఇక్కడికి వచ్చిన పిల్లల కాంపిటీషన్కి వచ్చిన వాళ్ళందరికీ కూడా నా ఆశీస్సులు అందజేస్తాను. వెయిట్ లిఫ్టింగ్ అనేది మరి మా కుటుంబంలో మా అన్నగారి ద్వారానే తెలిసింది మొత్తం అంతా కూడా. ఆ వెయిట్ లిఫ్టింగ్ వల్ల మా అన్నయ్య గారికి ఏదొచ్చిందనేది నాకు తెలియదు, కానీ గౌరవం అనేది ఆ వెయిట్ లిఫ్టింగ్ వల్ల అనేక మంది శిష్యులు మటుకు మా కుటుంబం అర్థం చేసుకుంది. దిన్షా బాబు అవ్వచ్చు, సీతయ్య అవ్వచ్చు, అనేక మంది ఏలూరులో వెయిట్ లిఫ్టింగ్ చేసేవాళ్ళు అందరూ కూడా ఈ నలభై ఏళ్ళలో తెలియని వాళ్ళు లేకోకుండా ఉన్నారు. అదే ఆ స్నేహం. ఎందుకంటే రాజకీయం వేరు, స్నేహం వేరు. అటువంటి అనుబంధంతో చాలా మంది ఇందులో శిష్యరికం చేసిన వాళ్ళు అనేక మంది ఉద్యోగాలు సంపాదించి మరి మంచి పొజిషన్లో ఈరోజు ఉన్నారు. కానీ వాళ్ళెవ్వరూ కూడా ఏలూరుతో అనుబంధాలు అనేది.